హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Shri. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో ఏంటనేది thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. పసుపు దంచిన వీడియో అయితే ఇంతకుముందు నేను అప్లోడ్ చేశాను కదండి. దసరా సందరంతా కూడా మొదలైపోయింది. అమ్మవారి పందిరాట వేసి పసుపు దంచిన తర్వాత స్టేజ్ వేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరం స్టేజ్ అయితే ఇక్కడ ట్రాక్స్లో కనిపిస్తున్నాయి కదండి, ఆ టెక్నాలజీ యూస్ చేసి వేశారనమాట. చాలా తొందరగా అయితే అయిపోయింది. మొత్తం జెంట్స్ అందరూ కలిసి ఈ పందిరిని అయితే వేశారు. ప్రతి సంవత్సరం నారాయణ గారు వాళ్ళు వేస్తుంటారండి. అలాగే ఈ సంవత్సరం విజయ్ గారు వాళ్ళు అందరూ కూడా కలిసి అమ్మవారి స్టేజ్ అయితే వేశారు. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు అమ్మవారి సేవ నిమిత్తం ఇలా స్టేజ్ వేస్తూ ఉంటారు. ఇవైతే ఇత్తడి సామాన్లు అండి. అమ్మవారి పూజ కోసం, అంటే పూజలో వాడాల్సిన పళ్ళాలు అన్నీ కూడా నేను ఇత్తడి సామాన్లు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇత్తడి గ్లాసులు అయితే మా అత్తయ్య గారు ఇచ్చినాయి. ఈ పళ్ళెం అయితే నానమ్మ దగ్గర నుంచి వచ్చిన పళ్ళెం అండి. ఈ అన్నిట్లో కూడా మనం రెడీ చేసిన తర్వాత మేము కలిసాలకి నవదుర్గ కలశాలను పెడతాము. అలా వాటన్నిటికి కూడా ఇలా దారాలు చుట్టు పెట్టేస్తామన్నమాట. అమ్మవారి విగ్రహం అయితే వచ్చేసిందండి. ఈ సంవత్సరం అమ్మవారి విగ్రహాన్ని ఉండిలో తీసుకున్నాం. ఉండిలో ముందుగా వెళ్ళి మనకి కావాల్సిన విగ్రహం అది చూసుకొని అడ్వాన్స్ ఇచ్చి వచ్చేసారనమాట. అమ్మవారి విగ్రహం కోసం అయితే ఈసారి అక్కడ ఇక్కడ ఆకివీడు కూడా చూసి వచ్చారండి. ఫైనల్లీ ఉండిలో చూసిన విగ్రహమే నచ్చిందంట, అందుకని చెప్పి ఆ విగ్రహాన్ని తీసుకున్నారు. తర్వాత దసరా నవరాత్రులు 3వ తారీఖు గురువారం మొదలవుతాయి కదండి. ఎలాగో బుధవారం అయితే మేము కలశాలన్నీ కూడా సర్దేసుకోవాలి కాబట్టి అమ్మవారి విగ్రహాన్ని ముందుగానే మంగళవారం రోజే తీసుకొచ్చారు. అమ్మవారి విగ్రహాన్ని అయితే అండి చాలా జాగ్రత్తగా పైన పెట్టాలన్నమాట. విగ్రహం కూడా మనం స్టేజ్ మీద పెట్టేటప్పుడు అమ్మవారి విగ్రహం కింద ఒక టవల్ వేసేసి ఆ టవల్ పైన నవధాన్యాలన్నీ కూడా వేసి అమ్మవారి విగ్రహాన్ని పైన పెట్టేస్తామన్నమాట. ఈ సంవత్సరం మా అమ్మవారు అయితే ఇంచుమించుగా 5 అడుగులు పైనే ఉన్నారండి. చాలా పెద్ద విగ్రహం వచ్చిందనమాట. మేము ఫస్ట్లో పెట్టినప్పుడైతే 3 అడుగుల విగ్రహం పెట్టాము. అలా అలా అమ్మవారి విగ్రహం సైజ్ అయితే పెరుగుతూ వచ్చింది. అసలు అమ్మవారి విగ్రహం ఈసారి చాలా బాగుందండి. అమ్మవారి విగ్రహం తీసుకొచ్చడానికి వెళ్ళినప్పుడైతే అక్కడ వాళ్ళకి స్వయం పాకం ఇవ్వాలండి. అలాగే పసుపు, కుంకుమ, అగరత్తులు, హారతి కర్పూరం అన్నీ తీసుకుని వెళ్ళాలి. మనం తీసుకెళ్ళిన వాటితో పూజ చేసి అలాగే 2 జాకెట్ ముక్కలు కూడా తీసుకెళ్ళాలన్నమాట. జాకెట్ ముక్కలు ఇలా అమ్మవారి ముఖానికి కట్టేసి పంపిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అమ్మవారి పాదాలు అయితే చాలా ముద్దుగా అందంగా కనిపించాయండి. అసలు చూడడానికి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి, అమ్మవారి పాదాలు చాలా బొద్దుగా చక్కగా పారాణితోటి పట్టీలు 2 మెట్టెలతో ఎంతో అందంగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం రేపొద్దున్న దసరాకి అమ్మవారిని నిలబెడతా అనగా ఇలా నవకలసలే సద్య విధానం ఉంటుంది కదండి, అదంతా కూడా ముందు రోజే చేసేస్తామండి. ఎందుకంటే అప్పుడు పొద్దున్నే కలశ స్థాపనకి టైం సరిపోదని చెప్పి ముందు రోజే ఈ నవదుర్గ కలసలు పెడతాం. నవగ్రహ మండపం, నవదుర్గ కలసలకు సంబంధించిన మండపం అంతా కూడా ముందు రోజు సర్దేస్తామండి. ఈ సంవత్సరం అయితే నేను ఈ మండపం సర్దడానికి కుదరలేదు, అందుకని చెప్పి ఈ సంవత్సరం మా ఇంటి దగ్గర ఆడవాళ్ళు ఉంటారు కదండి, కమిటీ మెంబర్స్ అందరూ కూడా, నల్లి గారు, కుమారి, వాణి గారు, బుజ్జి గారు, మౌనిక, శిరోమణి, దేవి వీళ్ళందరూ కూడా కలిసండి అమ్మవారి కలసలు సర్ది చాలా పని ఉంటుందండి.
మహాలక్ష్మి,
అమ్మవారి కలసలన్నింటికి కూడా పసుపు బొట్టు పెట్టాలి, అలాగే జాకెట్ ముక్కలన్నీ మడత పెట్టాలి. నేను లాస్ట్ ఇయర్ అమ్మవారికి 9 ముఖాలు ఉంటే బాగుంటుందని చెప్పి అమ్మవారికి సంబంధించి ఇలా 9 ముఖాలు కూడా తీసుకున్నామండి. ఆ 9 ముఖాలని పెట్టి ఇలా కలసలు సర్దాలన్నమాట. అంటే మనకి మధ్యలో ఒక స్టేజ్లా వేస్తారండి, కొంచెం ఎత్తుగా ఉండేలాగా. ఆ స్టేజ్ మీద అయితే కొత్త టవల్స్ పెద్ద సైజ్ అయితే సరిపోతే వేస్తారు, లేదంటే ఒక 2-3 సరిపోయేలా ఉంటే అవన్నీ వేసేసి బియ్యం పోసి బియ్యం మీద ఒక్కొక్క కలిసిని పెడతారండి. ఈ కలిసలు కూడా మాకు ఫస్ట్ పంతులు గారు చెప్పారనమాట, ఒక్కొక్క కలిసికి ఒక్కొక్క రంగు ఉంటుంది, ఆ రంగు ప్రకారం పెట్టాలని. అలా ఏంటంటే ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఆ రంగుల ప్రకారమే ప్రతి కలిసిని కూడా సర్దుతూ ఉంటామండి. చూసారా కలిసలు అసలు ఎంత ముద్దుగా ఉంటాయంటే. లాస్ట్ ఇయర్ ఈ ముఖాలు తీసుకున్నానండి. ఈ ముఖాలు కూడా మళ్ళీ అందంగా ఉంటాయని వాటికి చోళీ కింద స్టిక్కర్స్ మొత్తం అన్నీ కూడా పెట్టాము. ఇవన్నీ పెట్టి ముందుగా రెడీ చేస్తాం అనమాట. ఎప్పుడు కూడా పూజ అనేది కొంచెం ఆకర్షణగా ఉంటే చాలా బాగుంటుంది కదండి. అందుకని చెప్పి ఇలా మేము నవదుర్గ కలసలు అయితే పెడతామన్నమాట. చూసారా మా అమ్మవారి పాదాలు ఎంత అందంగా ఉన్నాయో. అలాగే అమ్మవారికి చీర కూడా ముందు రోజే కట్టేస్తామండి. ఈ సంవత్సరం చీర భవానీ వచ్చి కడతారని కొంచెం టైం తీసుకున్నారు. కాకపోతే ఆ భవానీ వస్తానన్నారు కదా, సాయంత్రం వరకు చూద్దామని చెప్పి కలసలు సర్దేసి వదిలేశారనమాట. ఇంకా సాయంత్రం ఆ భవానీ రాకపోయేసరికి సాయంత్రం కలసలు సర్దిన మా వాళ్ళే మొత్తం అమ్మవారికి చీర కట్టేసి అలంకరణ అంతా కూడా చేసేసారండి. మొదటి రోజు పీటల మీద బుజ్జి గారు అమర్ గారు దంపతులు అయితే కూర్చున్నారనమాట. ముందుగా అమ్మవారికి మన ముఖాన్ని అయితే తీయాలి కదండి, అందుకని చెప్పి పీటల మీద కూర్చు దీపారాధన అయిన తర్వాత వినాయకుని పూజ, అలాగే నవగ్రహ పూజ, అఖండ దీపారాధన కూడా అయిపోయిన తర్వాత అమ్మవారి ముఖాన్ని అంటే దృష్టిని ఇలాగా ఓపెన్ చేస్తారండి. ఎదురుగా అయితే ఎవరు ఉండకూడదు. ఇలా అమ్మవారిని మనకి ఏ అమ్మవారైనా సరే ముందు గుడి ఓపెనింగ్స్ కూడానండి. దృష్టి తీసినప్పుడు ఎదురుగా అయితే ముందు గోవుని చూపిస్తూ అంటారు. గోవు లేకపోతే ఎవరిని ఉండొద్దని చెప్పి అటువైపు మొత్తం అందరినీ ఎదురుగా ఉండొద్దని చెప్తారు. అమ్మవారి ముఖ దర్శనం తీసిన తర్వాత అసలు అమ్మవారు ఎంత ముద్దుగా ఉన్నారంటే పసుపు వర్ణంలో అమ్మవారి ముఖం నవ్వుతూ చూడు చక్కగా ఉందండి. ఐబ్రోస్ కూడా చాలా అందంగా తీర్చిదిద్దారు. మేము దసరా మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ ఒక కనకదుర్గమ్మ వారి ఫోటో ముందు పెట్టి అప్పుడు కుంకుమ పూజ చేసేవాళ్ళం అండి. తర్వాత ఒక చిన్న విగ్రహం పెట్టి చేసేవాళ్ళం అనమాట. ఒక 4-5 ఇయర్స్ నుంచి ఇలా కొంచెం పెద్ద సైజులో ఉండే విగ్రహం అయితే తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం మాకు ఆ విగ్రహం అయితే వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారంటండి, అందుకని ఆ విగ్రహం మాకు రాలేదని చెప్పి కంచు విగ్రహాలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి మనకు షాప్స్లో అని చెప్పి మొత్తం అయితే సెట్ చేసామండి. మేము యాక్చువల్గా పెట్టే సైజులోదైతే ఇంచుమించుగా ఈ కంచి విగ్రహాలు అయితే కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటాయి, 22,000 అలా చెప్పారండి. అందుకని చెప్పి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ సైజులో విగ్రహం అయితే ఇంచుమించుగా మనకి 5,000 to 6,000 అలా పడుతుంది అన్నారు. అందుకని చెప్పి ఈ చిన్న అమ్మవారిని అయితే తీసుకున్నాము. ఈ విగ్రహం కూడా మనకి 6,000 పడిందండి.
ఇవి గట్టి చేత అంటే వెయిట్ కొంచెం ఎక్కువగా అనమాట. చాలా చెక్కుడు అది అందంగా తేలుతుందండి. కానీ చిన్న విగ్రహం చూడడానికైతే చాలా చాలా ముద్దుగా ఉందన్నమాట. ప్రతి సంవత్సరం ఏంటంటే ఇంత చిన్న విగ్రహానికి పంచామృతాభిషేకం చేస్తామండి. అందుకని చెప్పి అమ్మవారి విగ్రహం కంపల్సరీగా ఉండాలని ఈ సంవత్సరం అయితే ఇలా విగ్రహం తీసుకున్నాం. విగ్రహం తీసుకున్న తర్వాత మనం కుంకుమ పూజ చేసే ముందు పంచామృతాలతో అమ్మవారికి అభిషేకం చేస్తాం అనమాట. అందుకని చెప్పి ముందుగా ఇదిగోండి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే తేనె, పంచదారతో పంచామృత అభిషేకం అయితే చేసిన తర్వాత అమ్మవారిని మొత్తం అంతా శుభ్రం చేసేసి మళ్ళీ ఒక క్లాత్తో తుడిచేసి స్థాపన చేసి కుంకుమ పూజ మొదలు పెడతారండి. అలాగా ప్రతి సంవత్సరం మనం అమ్మవారి మొదటి రోజు రోజు ఇలా అభిషేకాలు అన్నీ ఉంటాయి కాబట్టి పూజ కూడా ఎక్కువ సమయం పడుతుందండి. కానీ అసలు ఎంత బాగుంటుందో అంటే అభిషేకం చేసినప్పుడు చూస్తే అమ్మవారి మీద చేసేవాళ్ళకి చూసేవాళ్ళకి కూడా చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందండి పంచామృతాభిషేకం చేస్తూ ఉంటే. ఈ అభిషేకం అయిపోయిన తర్వాత ఏంటంటే పసుపు, కుంకుమ, అలాగే పూలు మన ఇష్టం అండి. అభిషేకాలు ఎన్ని రకాలుగా అన్నా చేయించుకోవచ్చు సమయం బట్టి. ఉదయం అయితే పంచామృతాలతో అభిషేకం చేశారండి. అలాగే సాయంత్రం పూట కూడా పూజా కార్యక్రమంలో అమ్మవారిని పసుపు కుంకాలతో అయితే అభిషేకం చేశారు ఈ సంవత్సరం. దసరా ఎలా మొదలు పెట్టామంటే అండి, వినాయక చవితి చేసిన తర్వాత ఇంకా దసరా కూడా చేద్దామని చెప్పి మొత్తం కమిటీ వాళ్ళందరూ అనుకున్నారు. ఫస్ట్లో అయితే ఆడవాళ్ళు మాత్రమే కమిటీగా ఉండేవాళ్ళం అండి. ఆడవాళ్ళు మేము చేసుకుంటుంటే వెనకాల మాకు సాయం చేసేవారు. అప్పుడు అమ్మవారి విగ్రహం అది తీసుకొచ్చేసిన తర్వాత రేపటి కోసం ముందుగానే సర్దుకుంటానని పంతులు గారు వచ్చారు. పంతులు గారు వచ్చినప్పుడు ఏంటంటే అప్పటికప్పుడు మేము నవదుర్గ పూజలు పెట్టామండి. కలిసిన బిందెలు ఒక 9 తీసుకొచ్చారు. ఆ బిందెలు చూసి అన్నారు, 9 జాకెట్ ముక్కలు, ఆ కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయని అడిగారు. అవన్నీ ఉన్నాయని చెప్తే అప్పటికప్పుడు ఇటుకలు మట్టి తీసుకురమ్మని అక్కడ మండపంలాగా మెత్తించి తర్వాత ఆవు పేడతో అలికించి అప్పుడు అక్కడ నవదుర్గ కలసల్ని పెట్టడం అయితే స్టార్ట్ చేసామండి. ఫస్ట్లో అలా పెట్టడం అలవాటైంది కాబట్టి ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలాగ 9 కలసలు అయితే పెడుతున్నామండి. అప్పటికప్పుడు అనమాట. రాత్రి అలా సర్దేసరికి 12 అయింది. మొత్తం అందరూ కూడా రాత్రి 12 వరకు పంతులు గారు వెళ్ళే వరకు కూడా అక్కడే ఉండి అన్ని పనులు చేసి వెళ్ళామండి. కానీ అప్పటికప్పుడు రాత్రి మట్టి, ఆ ఇటుకలు అన్నీ కూడా అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారు చేయించుకోవాలి అంటే అలా అన్నీ జరిగిపోతూ ఉంటాయండి అప్పటికప్పుడు అనమాట. అందుకని చెప్పి అదే మాదిరిగా ఎప్పుడు కూడా ఇంకా చేస్తూ ఉంటాం. తర్వాత రెండో సంవత్సరం మూడో సంవత్సరం అనుకుంటండి, 51 కలసలో ఎన్నో పెట్టించారు. మొత్తం 5 మండపాలు వేయించారనమాట. అవైతే మొత్తం ఈ నవదుర్గ కలసలు అయితే 9 పెట్టాము. అప్పుడు మిగతా అన్ని కలసలు అంటే కుదరదు కదండి. అందుకని చెప్పి చిన్న చిన్న మట్టి కుండలు ఉంటాయి కదండి, మట్టి కుండల్లో పెట్టి కలసాలు అయితే పెట్టామన్నమాట. అలా ఎక్కువ కలసలు ఉన్నప్పుడు ఇంచుమించుగా ఒక 3 రోజుల ముందు నుంచి కార్యక్రమాలన్నీ మొదలైనంటే అన్ని కలసలకి కూడా దారాలు చుట్టాలి కదండి. అవి అలాగే జాకెట్ ముక్కలు, మడత పెట్టడం అని చెప్పి ఇలాంటి పనులన్నీ కూడా పంతులు గారు ఆయన ఖాళీ ఉన్నప్పుడు 3 రోజుల ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేవారు అనమాట. అమ్మవారి అభిషేకం అంతా పూర్తయిపోయిందండి. శుభ్రంగా అమ్మవారిని తుడిచి మళ్ళీ పళ్ళెంలో ఒక అరిటాకు వేసి అరిటాకులో అమ్మవారిని పెట్టి కుంకుమ పూజ అయితే మొదలు పెట్టామండి. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత మొత్తం అమ్మవారికి ప్రసాదాలు నివేదన చేస్తే పూజా కార్యక్రమం అవుతుందన్నమాట. చూడండి, అమ్మవారి విగ్రహం అయితే చాలా ముద్దుగా ఉంది కదా. కంచు విగ్రహాలండి చాలా అందంగా తేలుతాయి అన్నమాట. మనం చూసుకున్నట్టయితే ప్రతి ఆయుధాలు ఉంటాయి కదండి అమ్మవారిలో, అవి అలాగే అమ్మవారి నగలు చెక్కులు చాలా అందంగా ఉంటాయి. సాయంత్రం అయితే అభిషేకం చేశారన్నాను కదా. ఉదయం పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం పూజకి అమరగారు బుజ్జి గారు కూర్చున్నారండి. పంతులు గారు అయితే పొద్దున కూడా చాలా త్వరగానే వచ్చారు. అలాగే ఈవినింగ్ కూడా 6 కల్లా వచ్చారనమాట. సాయంత్రం కూడా అమ్మవారికి పసుపు కుంకుమతో అర్చన అయిపోయిన తర్వాత పీటల మీద పూజ అంతా కూడా చేశారండి. ఇలాగా మొదటి రోజు పూజా కార్యక్రమం అంతా కూడా అయిపోయింది. తర్వాత రేపటి పూజా కార్యక్రమం ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.